చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కన్నా పెద్ద సైకోలు ఎవరు ఈ ప్రపంచంలోనే లేరనేది ప్రజలకు తెలిసిన విషయం.
వణకం మాపలే.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
అత్యంత పేదవాడు ఎవరో తెలుసా?
నేనే, అది నేనే.
ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
50,000 రూపాయలు పెట్టి వాటర్ బాటిల్ తాగేవాడు ఎవరో తెలుసా?
నేనే, అది నే.
చిచ్చి.
దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి ప్లీజ్. మీకు చేతులు ఎత్తి
ఆయన పేదోడు.
అడుకోవడం తప్ప వేరే లేదు. I hate beggars.
ఇంకొక పేద ఉంది.
నేను భరించలేను, నేను భరించలేను.
ఇంకో పేదావి లావుగా ఉంటది తెలుసా?
నాకు తెలీదమ్మా.
అటు చూడు బే.
రొయ్యల ఇగురు, పీతల ఫ్రై, కీమా ఉండలు, సంగటి.
అట ఒక పందిలాగా తింటదేమో ఆవిడ గాని.
ఫుల్ మేకప్ వేసుకొని వస్తుంది తెలుసా?
మా చుక్క కన్నాంబకు ఎక్కువ, కాంచనమాలకు తక్కువ. నైస్.
రోజక్క.
మీరు చూడండి, ఎక్కడికి వస్తారు, ఏ జిల్లాకు వస్తారు, నేను చూపిస్తాను. ఈ రోజు మీకు
రోజక్క.
అబోయ్ రెచ్చగొక్కనన్నా.
రోజక్క నిన్న మాట్లాడుతూ ఏమంటది?
అచ్చోసిన ఆంబోతుల్లాగా.
ఏంటే బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
రోజక్క, నువ్వు బుజ్జి పంది పిల్లవని కూడా
వేసేసాడు, బాగా వేసేసాడు.
పాడేరులో కానీ అరకులో కానీ ప్రాజెక్ట్ ఇవ్వండి అంటే దాని గురించి చెప్పదు. నా సొగసు చూడు మాయా. మా లోకేష్ బాబు టచ్ చేసుకుంటావా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేదు.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
నేను భరించలేను, నేను భరించలేను.
చూద్దాంలే. చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే.
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.